మహిళా లోకంలో చైతన్యం పెంచే దిశగా సప్తశక్తి సంఘం అనే పేరుతో శ్రీ సరస్వతి విద్యాపీఠం ఘనంగా వేడుకలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ఆదివారం శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో మాజీ కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి అధ్యక్షతన సప్తశక్తి సంఘం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య వక్తలుగా శ్రీమతి మాధురి, శ్రీలతారెడ్డి విచ్చేసి సప్తశక్తి సంఘం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ ద్వారా మహిళల యొక్క మహిళల కొరకు మహిళల ద్వారా సప్తశక్తి సంఘం పేరుతో గొప్ప చైతన్యం తీసుకురావడానికి ఇలాంటి కార్యక్రమాలను శ్రీ సరస్వతి విద్యాపీఠం నిర్వహించడం గర్వకారణంగా ఉందని వక్తలు అభివర్ణించారు. మరోవైపు సప్తశక్తి సంఘం అధ్యక్షురాలు నీరజ బాలరెడ్డి మాట్లాడుతూ మహిళా లోకంలో చైతన్యం పెంచే దిశగా సప్తశక్తి సంఘం అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. ఇప్పటి వరకు 76 లక్షల మంది మహిళలు నాయకత్వ లక్షణాలు పెంపొందించే దిశగా ఈ కార్యక్రమాలను నిర్వహించినట్లుగా పేర్కొన్నారు. మహిళల చైతన్యం కోసం సప్తశక్తి సంఘం విద్యాభారతి సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. మహిళలందరూ మాతృమూర్తులు ఏకతాటిపై వచ్చి సమాజంలో తమ వంతు కృషి చేయాలని అభివర్ణించారు. ప్రతి పురుషుని వెనుక ఒక మహిళ ఉన్నట్లు ప్రతి అభివృద్ధి వెనుక ఒక మహిళ ఉంటుందని వివరించారు. అనంతరం వివిధ రంగాలలో ప్రతిభ కనబరిచిన మహిళలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల ప్రధాన ఆచార్యురాలు విజయలక్ష్మి మరియు మాతృమండల సభ్యులు, ఆచార్య బృందం తదితరులున్నారు.
జరిగింది. వారి పక్కన కూర్చున్నటువంటి వారు నీరజ బాలరెడ్డి మేడం గారు, మన పాఠశాల ఉపాధ్యక్షులు మరియు ఇంతకుముందు సాయిపూర్ వాడికి మాజీ కౌన్సిలర్గా.
వయసులోనే హిందీలో పాండిత్యం సాధించారు. ఆంధ్ర మహిళా సభను స్థాపించి ఆడవాళ్లలో చైతన్యాన్ని పెంపొందించారు. 12 ఏళ్ల వయసులో ఆడపిల్లల చదువు కోసం విరాళాలను సేకరించి పాఠశాలను నిర్మించారు. స్వాతంత్ర సమరంలో దండి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. ఇంకా ఆడవాళ్ళు ఎందుకు వెనుకంజలో ఉన్నారు? రండి, స్త్రీ శక్తిని జాగృతం చేయండి. మహిళల కార్యకర్తలు అయ్యి జాతిని జాగృతం చేయండి. జై హింద్, జై భారత్.
దౌర్బల్యముగాంచి మిన్నకుంటివా? ఈ ఆంగ్లేయుల నిరంకుశ పాలనగాంచి ఊరుకుంటివా?
రాజకాంక్షతో, రాజకీయ కుయుక్తులతో, స్వార్థంతో స్వాతంత్ర సంస్థానాన్ని కబళించుచుండగా కన్నెత్తి చూడకుంటివా? ఓరి ఓరి మూర్ఖుడా, నా కాళ్ళ మీద పడి శరణడిగితివి. నీకు పౌరుషం ఉన్నచో మా భారతీయులను ఒక్కరిని ఎదిరించరా. ప్రతి వీరుడు శతసహస్ర రూపధారి అయి హర హర మహాదేవ అని లంకించినచో నీ శీలము ప్రాణము గాలిలో కలిసిపోవు. ఓరి రూథర్ఫర్డ్, మా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా? ఈ భూమిపై నీ వేదన హాని చేయ తలపెట్టినచో ఈ ఝాన్సీ రాణి చూస్తూ ఊరుకోదు. నిన్ను ప్రళయకాల అగ్ని వలె దహించి వేస్తాను. హర హర మహాదేవ శంభో శంకర.
మహిళలందరూ కూడా హాజరయ్యాము. ఎందుకంటే ఈ సమావేశంలో మనం కూర్చోవడంలో ఉద్దేశం ఏంటంటే, ఆ ఉద్దేశంలో ఉన్నటువంటి ప్రస్తావన నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, సంక్షిప్తంగా చెప్పాలంటే ఆర్ఎస్ఎస్. ఈ సంస్థ 1925 సెప్టెంబర్ 27 మహారాష్ట్రలోని నాగ్పూర్లో డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ స్థాపించారు. ఈ సంస్థ యొక్క ఉద్దేశం ఏంటంటే మన హిందూ సమాజాన్ని బలోపేతం చేయడం, మన భారతదేశాన్ని యొక్క పరమ వైభవ స్థితిలోకి రావడానికి ప్రతి హిందూ భారత పౌరుడు కంకణం కట్టుకోవడానికి ఉద్దేశించబడినటువంటి ఈ సంస్థ అన్నమాట. అంటే ప్రతి ఒక్కరు కూడా మన హిందూ భావజాలంతో ముందుకు సాగడమే ఈ సంస్థ యొక్క ఉద్దేశము. ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ ఆధ్వర్యంలో అనేక అనుబంధ సంస్థలు పనిచేస్తున్నాయి. అందులో రాష్ట్రీయ సేవికా సంస్థ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని, ఇలా అనేక అనేక సంస్థలు అనేవి అనుబంధంగా పనిచేస్తున్నాయి. అలాగే ఈ సంస్థలన్నీ కూడా విద్యారంగంలో, కార్మిక రంగంలో, వనవాసి కళ్యాణ రంగంలో, సామాజిక సేవా రంగంలో ఈ అనుబంధ సంస్థలన్నీ పనిచేస్తున్నాయి. అలాగే విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి మన విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థ అని పేరిట ఒక అనుబంధ సంస్థ అనేది నడుస్తుంది. ఈ విద్యాభారతి అనేది 1952 ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్లో డాక్టర్ మాధవరావు సదాశివరావు గోల్వాల్కర్ ప్రారంభించారు. ఈ విద్యాభారతి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మన సరస్వతి విద్యాపీఠం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో శఠగోపం లక్ష్మీ నరసింహాచార్యులు గారు ప్రారంభించారు. ఇందులో విద్యాపీఠం పేరిట ఉన్నత పాఠశాలలు మరియు సంస్కార కేంద్రాలు, ఏకోపాధ్యాయ పాఠశాలలు, ఆవాస విద్యాలయాలు పనిచేస్తున్నాయి. ఈ సరస్వతి విద్యాపీఠం కేంద్రంగా అనేక శిశు మందిరాలు నడుస్తున్నాయి. అందులో మన తాండూరు శిశు మందిర్ కూడా నడుస్తుంది. ఈ శిశు మందిర్ మన తాండూరులో ఉన్నటువంటి శిశు మందిర్ పాఠశాల 1972లో ప్రారంభించబడింది. మాతృభాష బోధనంగా ప్రారంభించబడింది. తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తుంది. పోషకుల మేరకు, కోరిక మేరకు సమాజాన్ని ఇంకా బలోపేతం చేయడానికని పోషకులందరి సహకారంతో ఆంగ్ల మీడియం ప్రారంభించాలని కోరికతో మనం కూడా 2014లో ఆంగ్ల మీడియం పాఠశాలని ప్రారంభించాము. మొట్టమొదట ఆంగ్ల మీడియంలో 13 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు మనం 400 స్ట్రెంత్తో పాఠశాలని ఇంగ్లీష్ మీడియంలో నడుపుతున్నాము. అది 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సంఘ శతాబ్ది ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. ఈ సంఘ శతాబ్ది ఉత్సవాలు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో మహిళలకు సంబంధించినటువంటి సమాజ రక్షణ, సంస్కృతి పరిరక్షణ, సామాజిక సమరసత వంటి వాటిలో మహిళల యొక్క భూమిక చాలా విశిష్టమైనది. ఈ మహిళల యొక్క నాయకత్వ లక్షణాన్ని పెంపొందించడానికి మరియు వాటి మహిళల లోపల చైతన్యాన్ని తీసుకురావడానికి మన విద్యాభారతి అనేది సంఘ శక్తి సంఘం అనే పేరుతోటి ఇట్టి కార్యక్రమాలన్నీ కూడా దేశవ్యాప్తంగా జరిగింది. కాబట్టి విద్యాభారతి సూచన మేరకి మనం కూడా మన పాఠశాలలో ఈరోజు సప్తశక్తి సంఘం అనే కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము.
ఉత్సవాలు మనం నిర్వహించుకుంటున్నాము. అందులో ప్రత్యేకించి మాతృమూర్తులను పిలిచి ఏదో కార్యక్రమం అంటున్నారు, పేరేదో చెప్తున్నారు, సప్తశక్తి సంఘం అని. బాగా గుర్తుండిపోవాలి పేరు. ఈ పేరు పట్టుకుని పోవాలి ఇంటికి. ఈ పేరు పట్టుకుని పోకపోతే ఇదంతా వ్యర్థమే. మన ఒక్కొక్క నిమిషం చాలా విలువైంది, మనం చాలా గ్రేట్ అని చెప్పి ఇందాక మాత చెప్తూ మహిళలు మాతృమూర్తులు, తల్లి లేకపోతే ఏం లేదు, అంత శూన్యం అని చెప్పేసి మనల్ని అడిగితే మనం కూడా అదే చెప్తాం కదా. ఎందుకంటే తల్లి స్థానం గొప్పది, తల్లి తొలి గురువు. ఇంకా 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 చెప్పాలంటే చాలా చెప్తాం మనం. రివర్స్ గేర్ లో చూద్దాం, ఇది నిజమే కదా, ఇదైతే నిజమే. రివర్స్ లో చూద్దాం. ముఖ్యంగా భారతదేశంలో మహిళ చాలా గొప్పది. వినాల.
సప్తశక్తి సంగమం అనే దాంట్లో మహిళల గురించి ఈ పేరు సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే మనకు మహిళల అనేది చాలా పాత్ర ఉంటుంది. అంటే తల్లుల పాత్ర చాలా ఉంటుంది. పిల్లల పెంచడంలో కానీ, తర్వాత ఓపికలో కానీ, తర్వాత సమాజంలో కానీ మహిళ అనేది ఎన్ని రకాల పాత్ర పోషిస్తుందో మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ సప్త శక్తి సంగమం అనేది నేను మొట్టమొదట అది చెప్తాను. ఇది ఈ యొక్క శ్రీమద్ భగవద్గీత లోపల 10వ అధ్యాయంలో 34వ శ్లోకంలో ఈ యొక్క స్త్రీ యొక్క సప్త గుణాల గురించి వర్ణించబడ్డది, భగవద్గీత వర్ణించబడ్డది. దీంట్లో కీర్తి శ్రీవాక్చ నారీణాం స్మృతిర్మేధ ధృతి క్షమ.
మహిళా సాధికత.
మహిళలు కొన్ని రంగాలలో ఏ విధంగా అయితే ముందుకు పోవాలని మన భారతదేశ సంప్రదాయాలలో మన మహిళలకున్న ప్రాముఖ్యతను వివరిస్తూ ఇంతమంది పెద్దలు, మాధురి టీచర్ కానివ్వండి, శ్రీలతారెడ్డి మేడం కానివ్వండి, ఇప్పుడు యశోద మేడం కానివ్వండి, అందరూ మన మహిళల గురించి ఎంతో చక్కగా వర్ణించారు. మనం అది ఇస్తుంది, గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఒక పురుషుడి వెనుక ఒక మహిళ ఉంటుంది, పురుషుడి విజయం వెనుక ఒక మహిళ ఉంటుంది, ఒక సమాజంలో ఒక మహిళ పాత్ర ఉంది, ఒక కుటుంబంలో మహిళ పాత్ర ఉంది. అది చాలా గొప్పదైంది, అది మన మహిళలకే దక్కుతుంది. ఇంతటి మనం మహిళా జన్మ ఎత్తినందుకు చాలా గర్వంగా ఉంది నాకు కూడా మహిళలతో. ఎందుకంటే మన ఇప్పుడు సమాజంలో ఒక మహిళ పాత్ర ఎంత ఉంది, మనం పిల్లల్ని తీర్చిదిద్దుతాము, సమాజంలో మంచి చెడు చెప్తున్నాము, మనం ఇతరులతో నడుచుకునే విధానాన్ని చెప్తున్నాము అంటే మహిళల గొప్పతనం ఇంతగా ఉంది అంటే చాలా గర్వకారణమే ఇది. ఒక మహిళ దేశ ప్రధాని కూడా ఒక మహిళ చేసింది. అంతటి మన భారతదేశాన్ని చాలా గర్వంగా చెప్పుకోవాలి, చాలా గర్వంగా ఉంది కూడా నాకు ఇక్కడ. ఎందుకంటే చాలా సమయం అయింది, అందరూ మహిళల గురించి చాలా చక్కగా వర్ణించారు. అదే విధంగా మనం కూడా మన పిల్లల్ని చాలా చక్కగా సమాజంలో తీర్చిదిద్ది మన మహిళల పాత్ర సమాజంలో గొప్పగా చేసుకోవాలని చెప్తూ ఇంతటి అవకాశాన్ని నాకు ఇక్కడ పిలిచిన పెద్దలకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మాతృమూర్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అయిపోయిందా? ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.